నిమ్మకాయ మీద మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు రాసి దీనిలో ఒక వస్తువు వేయాలన్నమాట. వస్తువు వేసేసి దీన్ని ఒక దారతో కట్టేసి దీన్ని తీసుకెళ్ళిపోయి నేను చెప్పిన ప్రకారం ఒకసారి పెట్టి వచ్చినట్లయితే మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు ఇదే విధంగా అయితే ఎండిపోయి ఇట్లా కుళ్ళిపోయిందో అతను కూడా మనసాన పడిపోయింది అంటే ఎండిపోయి కుళ్ళిపోవటం అనేది జరిగేది అనమాట. అటువంటి పవర్ఫుల్ గల నిమ్మకాయతో ఒక ప్రయోగం నిద్ర మీకు తెలియజేస్తున్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే నిమ్మకాయ మీద నేను అనేక రకాల కొన్ని వందల వీడియో చేస్తున్నాను. మన రెండు ఛానల్లో ఉంటాయి అన్నమాట. Mantra Siddhi Telugu ఛానల్లో ఉంటాయి, అదేవిధంగా శక్తి సాధన తెలుగు ఛానల్లో నిమ్మకాయ మీద ఎన్నో ప్రయోగాలు చెప్పున్నాను అనమాట. అటువంటి వాటిలో ఇది ఒకటి మాట. అయితే ఇవి ఎవరి కోసం చేయాలంటే ఎవరైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటారో చూసారా, వాళ్ళు మీ ఆఫీసులో కావచ్చు, లేకపోతే మీరు చేసే బిజినెస్లో కావచ్చు, లేకపోతే మీ ఇంటి దగ్గర వాళ్ళు కావచ్చు. అంటే ఎట్లా మీరు వాళ్ళని ఏమనుకున్నా, అర్థమైందా, మీరు వాళ్ళని ఏమనుకున్నా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకో, అప్పుడు మనం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మన కర్మ అంటే అంటే మన కర్మ అనేది ఏమి లేదు కాబట్టి. అదేవిధంగా ముందు మనమే వాళ్ళని తిట్టేసేసి, మనమే వాళ్ళని అరిచేసేసి, లేదా మనమే వాళ్ళని కొట్టేసి ఆ కోపం మీద మనం శత్రువుకి ఇటువంటి ప్రయోగాలు చేయకూడదు అన్నమాట. అవి చేస్తే ఏం జరిగిద్దంటే చేసిన వెంటనే జరుగుతాయి, జరిగిన వెంటనే. కానీ ఇప్పుడు మనం సంతోషంగా ఉంటాం కదా, ఓకే మంచం పడిపోయాడు, నేను చేసేసాను సంతోషంగా ఉన్నాను. కానీ అది జరిగిన కొన్ని రోజులకే మన ఇంట్లోనే అది మీ పిల్లలకు జరగచ్చు, మీకు జరగచ్చు, ఇంక ఎవరికైనా జరగచ్చు అన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు పోయిన జన్మలో చేసుకున్న పాపాలన్నీ ఈ జన్మలో అనుభవిస్తారని చెబుతుండేవాళ్ళు. కానీ అట్లా జరగట్లే. ఇప్పుడు ఈ జన్మలో చేసుకున్న పాపాలు ఈ జన్మలో మన కళ్ళ ముందు కనపడుతున్నాయి అన్నమాట. అంటే ఏదో జన్మలో చేసుకుంటే మనకు తెలియదు కదా ఏం చేసాం పోయిన జన్మలో, అది తెలియదు కాబట్టి మనకు అర్థమయ్యేది కాదన్నమాట. ఇప్పుడు ఏంటంటే దేవుడు కూడా మారిపోయాడు, దేవుడు కూడా మారిపోయాడు, కలియుగం కదా, కలియుగం తగ్గట్టు మారిపోయాడు. నేను చేసిన పొరపాటు అనుకుంటా పోయిన జన్మలో చేసిన పాపాలు ఇప్పుడు వీళ్ళకి శిక్షిస్తూ కరెక్ట్ కాదు, వాళ్ళకంతా వాళ్ళు చూడాలి, నేను ఇది చేశాను కాబట్టి వాళ్ళకి జరిగింది అనుకుంటున్నాడు అతను కూడా. అనుకొని ఇప్పుడు మన కళ్ళ ముందే ఇటువంటివన్నీ మనం చేసి చేసిన కొన్ని రోజులకే అది రిపీట్లో మనకి జరగటం జరిగింది. అంతే కదా. ఇప్పుడు మనకి పైకి ఒక రాయి కానీ ఏదైనా సరే తిరిగి మొహం మన మన మొహం మీద పడేది అట్లా మాట, ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి నిమ్మకాయల మీద, కోడిగుడ్ల మీద ఇవన్నీ చేయటం మీరు చూసేసి ఇది చేద్దాం అనుకోబాకండి. ఎందుకంటే ఇవి అనేవి మనకి భరించలేని బాధలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎన్నో కష్టాలు పెడుతుంటారు, ఎన్నో నష్టాలు పెడుతుంటారు. వాళ్ళ బాధ భరించలేక కొంతమంది ఏడుస్తుంటారు అన్నమాట. మేమేం పాపం చేసాము స్వామి, మాకు ఈ రీతి కష్టాలు ఇస్తున్నావు, ఒకరు తిట్టేవాళ్ళం కాదు, ఒకరు కొట్టేవాళ్ళం కాదు, ఒకరు అనేవాళ్ళం కాదు, మనకి ఎందుకు ఇటువంటి బాధలు అనిపిస్తున్నావు, ఏ జన్మలో చేసుకున్న పాపం అని అంటారు. మనం అటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా సరే మనం భరించే అంటే మనం బరువు మొయ్యగలం అన్నంత వరకే మనం తీసుకుని మొయ్యగలం. అది మించిపోయింది అనుకో మనం మొయ్యలేం కదా. అటువంటి మొయ్యలేని సమస్యలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రమే చేయాలి అటువంటి ప్రయోగం అనేది, గుర్తుపెట్టుకోండి. అటువంటి వాళ్ళు మాత్రమే చేయాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారో ఒక కుటుంబాన్ని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసేసి వాళ్ళు తినటానికి లేకుండా ఉండటానికి లేకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఏదో సాధించాలనుకుంటారు అనమాట. వాళ్ళు గందరగోళం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వెళ్ళిన ప్రతి ఒక్కసారికి వీళ్ళకి ఉద్యోగాలు రాకుండా, లేకపోతే ఆ పని రోజు వాళ్ళు తీసేయటం, లేకపోతే వచ్చేదారులు పోయేదారులు గందరగోళం చేయటం. ఒకవేళ వీళ్ళు వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా అక్కడ డబ్బు డబ్బు పూర్వకంగా పొలిటికల్ లీడర్గా వీళ్ళని డబ్బులతో వాళ్ళని కొనేసేసి వీళ్ళని ఏం చేయని ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. ప్రపంచం అనేది అన్ని రకాలుగా ఉండదు కదండి. నా కళ్ళతో చూసిన ప్రపంచం వేరుగా ఉంటుంది, నీ కళ్ళతో చూసిన ప్రపంచం వేరుగా ఉంటుంది కదా. మన కంటికి కనపడిందే నేను చెప్పగలను, కంటికి కనపడదు మన నువ్వు కాదు కదా, దేవుడు దేవుడు తప్ప మీరు చెప్పలేరు కదా. అట్లనే అనేక రకాలమైన మనుషులు ప్రపంచంలో ఉంటారు కాబట్టి మీకున్న సమస్య అనేది మీకు తెలుసు, మీకున్న బాధ అనేది మీకు తెలుసు. ఎందుకంటే దెబ్బ తగిలిన వాడికి ఆ బాధ తెలిసిద్ది, అంటే నాకు నాకు తెలియదు కదా. కాబట్టి నేను చెప్పిన ప్రకారం చేసుకోండి, అంతేగాని చిన్నాడికి పెద్ద ఆడికి పక్కింటి వాళ్ళు ఏదో మా కుక్క ఇట్లా వెళ్ళిందని ఏదో కోపంతో చేయటం, లేకపోతే ఆ ఇంట్లో ఆ ఇంట్లో పెట్టొచ్చు మన ఇంటి మీద వాడిందని ఏదో చేయటం, లేకపోతే ఆ ఇంటి మీద కాకపోతే ఇంటి మీద ఇటువంటి పెట్టుకోబండి. ఇటువంటి ప్రయోగాలే కాదు, ఏ ప్రయోగాలైనా సరే చేసుకోబాకండి. ఎందుకంటే అలా చేయటం వల్ల మనకి కొన్ని రివర్స్లో వస్తాయి అన్నమాట. కాబట్టి చేయండి. ఎందుకంటే చదువుతున్నా అన్నమాట మీకు. అయితే ఏం చెయ్యాలి అంటే, ఓకే సమస్య చెప్పాను, దీనికి వచ్చే ప్రమాణ దీనికి వచ్చే బాధ్యతలన్నీ తెలియజేశాను, కర్మ కూడా తెలియజేశాను. కాబట్టి ఇప్పుడు మీరు చేసింది ఏం లేదు. దీని మీద మీ పేరు రాయాలి. ఎవరి పేరు రాయాలి? శత్రు పేరు రాయాలన్నమాట. ఒక పెన్ను తీసుకోండి, ఒక బ్లాక్ పెన్ తీసుకోండి అన్నమాట, మార్కర్ లాంటిది అన్నమాట. మార్కర్ ఉండేది కదా, కొట్టులో దొరుకుతుంది. అదంతా ఒక ఇరవై ముప్పై రూపాయలు అండి. ఒక బ్లాక్ తీసుకొని బ్లాక్ తీసుకుని మీరు శత్రు పేరు అని మామూలుగా రాసేసాడు అనమాట. శత్రు పేరు రాసేసాడు. శత్రు పేరు రాసేసారు కదా, ఇంటి పేరుతో సహా రాయండి. ఎందుకంటే పలానా సురేష్ మహేష్ అంటే ఎంతో మంది ఉంటారు. ఇంకా మీకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే కింద వాళ్ళ అమ్మగారి పేరు నాన్నగారి పేరు రాసి ఇంకా సూపర్గా ఉండేది. వాళ్ళ నాన్నగారి పేరు కానీ వాళ్ళ అమ్మగారి పేరు కానీ రాసి చాలా బాగుండేది అన్నమాట. ఈ విధంగా రాసేసేయండి. ఎందుకంటే అమ్మగారి పేరు నాన్నగారి పేరు, ఎందుకంటే ఆ సురేష్ అన్న వాళ్ళు లేకపోతే నరేష్ అన్న వాళ్ళు మహేష్ అన్న వాళ్ళు ప్రపంచం ఎంతో మంది ఉంటారు అన్నమాట. కానీ ఫలానా సీతమ్మ కొడుకు సురేషు, ఫలానా చిరంజీవి కొడుకు మహేష్, ఇట్లా అనేది ఉండదు అన్నమాట. వాళ్ళ గోత్రాలకు మార్పు ఉంటుంది కాబట్టి అట్లా ఉండటం తక్కువ మాట. ఎందుకంటే చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ జరిగింది. ఇట్లా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇటువంటి చాకు ఒకటి తీసుకోండి. చాకు తీసుకొని నేను మజ్జిగ గట్టు కోసేసేయండి. అంటే కొయ్యట్లేదు చూపిస్తున్నాను మీకు. నేను మజ్జిగ గట్టు కోసేసేయండి. దీన్ని మజ్జిగ కోసేసేయండి. కోసిన తర్వాత మీకు సుర్మా అని అమ్ముతారు అన్నమాట. ఇవి ఎక్కువ ముస్లిమ్స్ కంటి కళ్ళ కళ్ళల్లో పెట్టుకుంటారు సుర్మా అనేది. మీరు అడగండి, చూస్తారు, షాపులో కూడా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్ ద్వారా బుక్ చేసి తెచ్చుకోండి. సుర్మా అని ఉంటారు అన్నమాట. ఆ సుర్మా అనేది తెచ్చుకోవాలి మీరు. ఆ సుర్మా తెచ్చుకొని అప్పుడు ఈ ప్రయోగం చేయాలి. ఎప్పుడు చేయాలి ప్రయోగం? శనివారం సాయంత్రం లేకపోతే మంగళవారం సాయంత్రం. అది ఎప్పుడు సూర్య అంటే సూర్య సమయం అంటే అస్త అంటే సంధ్య సంధ్యాకాల సమయం అంటారు కదా, అంటే సూర్యుడు ఇటు అటు సమానంగా ఉంటాడు అనమాట. అంటే సూర్యుడు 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 వెళ్ళిపోయి చంద్రుడు వస్తాడు కదా, ఆ విధంగా ఉంటాడు అనమాట. దాని సంధ్యాకాల సమయం అంటారు అనమాట. అంటే ఐదు ఆరున్నర ఐదున్నర టైంలో సూర్యుడు అస్తమించేస్తాడు అనమాట. అంటే కిందకి వెళ్ళిపోతాడు అట్లా ఆ టైం అన్నమాట. ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా శత్రు పేరు వాళ్ళ అమ్మగారి పేరు తెలిస్తే గోత్రం కూడా రాయండి. ఇంకా మధ్య రాసేసి మధ్య కోసేసేయండి. మధ్య కోసేసి దీన్ని దీనిలో ఆ సుర్మ అనేది తెచ్చుకున్నారు. సుర్మ అనేది రెండు బద్దలు వస్తాయి అన్నమాట. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలని చూపిస్తాను. ఈ విధంగా శత్రు పేరు మీద పెట్టి కోసేసేయండి. మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఒకవేళ మీరు తెలియక మళ్ళీ అది చేసిన ఈ విధంగా ఈ విధంగా చేయండి. మొత్తం తెగలాగా చేయబాకండి. ఈ విధంగా చేసేసి దీనిలోన ఆ సురమ అనేది బాగా పూసేసేయండి. సురమ వేసేసండి ఈ విధంగా వేసి మళ్ళీ దీన్ని ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి ఆ దీనికి ఒక దారం లేదు అంటే మూడు కులాల దారాలు కానీ ఐదు కులాల దారం ఉంటాయి అన్నమాట. అవి బయట ఇస్తారు. ఒకవేళ లేదనుకో ఒక ఎర్ర దారం, తెల్ల దారం, నల్ల దారం మూడు కలిపేసి మన కుట్టు మిషన్ కొడతారు. ఆ విధంగా ఈ విధంగా చుట్టేసేయండి అనమాట. ఈ విధంగా అంటే నేను ఎగ్జాంపుల్ కోసం మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా చుట్టండి అని ఈ విధంగా దాన్ని మీరు రౌండ్గా చేయండి అనమాట. మూడు కులాల దారాలు అంటారు వాటిని. అంటే మూడు రంగులుగా ఉంటాయి కాబట్టి మూడు కులాల దారాలు అంటే ఈ విధంగా చుట్టేసేయండి అనమాట. మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. బ్లాక్ దారం వేసి ఈ విధంగా చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టేసి దీన్ని ఏం చేస్తారంటే మీరు తీసుకుని వెళ్ళిపోయి మీకు నాలుగు రోడ్లు ఉంటుంది చూసావా, ఆ నాలుగు రోడ్డు పక్కన పడేసి, నాలుగు రోడ్లు పక్కన పడేసి అంటే ఎవరు చూడకూడదు అనమాట. ఎందుకంటే దీని మీద పేరు రాసింటారు, గుర్తుపెట్టుకోండి. అందుకే దారం చుట్టమని చెప్పింది. మూడు కులాల దారం ఎందుకు చుట్టమన్నానంటే ఆ పేరు అనేది కనపడకుండా బాగా చుట్టేసేసి నాలుగు రోడ్డు పక్కన వేసేయండి. పల్లెటూరులో అంటే పొలిమేరలు ఉంటారు కాబట్టి బయటికి వెళ్ళిపోతే ఊరు బయటికి వెళ్ళి పక్కన పడేస్తే వాళ్ళకి ఇబ్బంది లేదు. సిటీలో అంటే నాలుగు రోడ్లు ఉంటాయి కాబట్టి కొద్దిగా పక్కన పడేసేయండి అనమాట. ఆ విధంగా చేసేసి ఆ విధంగా చేస్తే ఇది చేసిన తర్వాత ఈ నిమ్మకాయ అనేది ఎండిపోవటం మొదలుపెట్టింది, కుళ్ళిపోవటం మొదలుపెట్టింది అనమాట. ఆ ఎండిపోయి కుళ్ళిపోయే సమయానికి ఇది ఏ విధంగా అయితే క్రమేణా క్రమేణా ఇట్లా ఎండిపోతా ఉండేదో అదే విధంగా ఆ వ్యక్తి ఎవరైతే ఎక్కుతున్నారో చూసారో ఆ వ్యక్తి కూడా ఆరోగ్యం అనేది ఆ విధంగా క్షీణించిపోతా ఉండేది అనమాట. అంటే తెలియకుండా ఒక అనారోగ్యం వచ్చి ఎండిపోతాము, లేకపోతే రోగ మంచాన పడతాం, ఈ విధంగా జరిగింది అన్నమాట. ఆ విధంగా జరిగింది అన్నమాట. కాబట్టి ఇటువంటి ప్రయోగాలు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి అన్నమాట. వాళ్ళు మంచాన పడిపోతారు. కాబట్టి ఆ కర్మ అనేది అందరు తీసుకోవాలి. నిజంగా బాధ ఉంటేనే చేయండి అన్నమాట. బాధ లేకుండా ఎదుటి వాళ్ళు మొహంలో దుఃఖాన్ని చూడాలనుకున్నారంటే ముందు మన ఇంట్లో దుఃఖం చూడాల్సి వచ్చింది అన్నమాట. చెబుతున్నాను, ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయండి. ఏది చేస్తే మంచి కోసం చేయండి, చెడు చెడొద్దు మాట. ఎందుకంటే చెడు చేసినప్పుడు ఈ రోజు మనం పడ్డ పడ్డంత మాత్రం చెడ్డ వాళ్ళేం కాదు కదా. తర్వాత లేచి పరిగెత్తగల శక్తి మనకు ఉండిద్ది. కాబట్టి ఒకసారి పడ్డంత మాత్రం తప్పేం లేదు అట్లా, సరేనా? అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.